హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా, నిన్న వ్లాగ్లో చూసుకుంటే మనం పార్సిల్స్, మన పచ్చళ్ళు పార్సిల్స్ ఇవ్వడానికి వెళ్తున్నాం కదా. అయితే మనం పాలకొల్లు, అమలాపురం కంప్లీట్ చేసుకున్నాం. ఈ వ్లాగ్లో కాకినాడ, పిఠాపురం చూడబోతున్నాం. ప్రస్తుతానికైతే మనం కాకినాడ వెళ్తున్నాం. దగ్గరికి వస్తాం కాకినాడ, ఇంకొక 10 నిమిషాలు కాకినాడ రీచ్ అయిపోదాం. అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఫోన్ చేసి ఇందాక నిన్న ఎలా చేసాం అలానే ఫోన్ చేసి ఇద్దాం, చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. వీడియో చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందే లైక్ చేయడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో. డెలివరీ బాయ్ ఆన్ డ్యూటీ, చూద్దాం ఎలా డీల్ చేస్తాడో. ఇది
ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
ఇదేదో సిచ్యువేషన్ సింక్ అయ్యే సాంగ్ ఉందండి.
అపజయాలు గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు చిగురిస్తుంది.
గెలుపు పిలుపు వినిపిస్తుంది, కొత్త చిగురు చిగిరిస్తుంది. అన్నోన్ నెంబర్స్ ఎత్తరేమో పాపం. Shit, first attempt fail. Wait చేస్తున్నాం ఫోన్ లిఫ్ట్ చేస్తారేమో అని చెప్పేసి. పేరేంటి?
పార్వతి
పార్వతి గారు.
పార్వతి గారు అంట. కాకినాడ పార్వతి గారు, మీ ఫోన్ లిఫ్ట్ చేస్తారేమో అని వెయిటింగ్ అండి మేము. ఎత్తట్లేదు ఫోను. పార్వతి గారు ఫోన్ ఎత్తట్లేదు మాయా. అలాగే ఏదో గూగుల్లో ఏయో కొట్టి ఆ నెంబర్ ట్రూ కాలర్లో కొడితే ఏదో షాప్ అడ్రస్ దొరికింది, అక్కడికి వెళ్తున్నాం. ఆర్డర్లు ఇలా ఫోన్లు ఎత్తకపోతే మరి ఆర్డర్లు లేటే అవుతాయి, చాలా మందికి లేట్ అవుతున్నాయి అంటుంటే మాకు కూడా అయ్యే కంప్లైంట్లు వచ్చింది డిటీడీసీ నుంచి. ఫోన్లు ఎత్తండి మాకు కొంచెం, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కొన్ని రోజులు ఆర్డర్ వచ్చేదాకా అన్నోన్ నెంబర్స్ ఫోన్ లిఫ్ట్ చేయండి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
డిసప్పాయింట్.
ఎదరికెళ్ళి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలి.
ఎక్కడ ఏం లేదు అక్కడ డెడ్ ఎండ్ అది. అదిగో అక్కడ డెడ్ ఎండ్
మరి లెఫ్ట్ చూపిస్తుందమ్మా ఇక్కడ, ఇది చూడిది.
లేదు మా. అక్కడికి వెళ్ళాక ఏం చూపిస్తుంది?
లెఫ్ట్
పార్వతి గారు ఏం చేశారండి? పార్వతి గారే కదా పేరు.
ఇదిగో లెఫ్ట్.
పార్వతి గారే.
ఏదో తిప్పుతున్నాం ఎక్కడ ఇటు ఇప్పుడు
లెఫ్ట్ మాయా,
లెఫ్టా?
లెఫ్ట్ ఎడమే, ఇటు
లెఫ్ట్ అంటే ఎడమే కదా.
ఎడమే.
ఇటు. అయ్యో మళ్ళీ అదే రోడ్డుకి వచ్చాం. ఏ రోడ్డు నుంచి వస్తున్నాం అదే రోడ్డుకి. మేము రోడ్ నెంబర్ 3కి వెళ్ళాలి, రోడ్ నెంబర్ 2కి వచ్చాం.
కాదు ఎదరా
అవతల పక్కకి వెళ్ళాలి. గూగుల్ మ్యాప్స్ ఏం చూపిస్తుందో తెలుసా?
ఇటే.
రైట్ సైడ్ సందులోకి వెళ్ళడానికి. ఇదిగోండి ఇదిగోండి ఆ రోడ్, అదిగోండి అదిగోండి అక్కడ రోడ్డు ఉంది చూసారా, చిన్నది సైకిల్ వేసుకొచ్చాడు బుడ్డోడు,
అదే అదే అదే.
అందులోకి తిప్పమంటుంది. అలా ఉంటే గూగుల్ తెలుగు నమ్ముకు. ఇప్పుడు వెనక్కి మొత్తం తిప్పుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఒక డెలివరీ బాయ్ కనబడితే పార్సిల్ ఇచ్చి కనుక్కుంటున్నాం, అడ్రస్ ఎక్కడో చెప్పండి ప్లీజ్ అని. పాపం అన్న చూస్తున్నాడు.
యువపూర్ణ ఎంటర్ప్రైజెస్ అంటే అక్కడ అపార్ట్మెంట్స్ కాదు, ఎంటర్ప్రైజెస్, పెయింటింగ్ షాప్. మాయా రోడ్డు మీద పడి నీకోసం ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ కూడా వేస్తాను 5 నిమిషాల్లో.
ప్రతి ఇంటికి వెళ్ళి కొట్టారు.
తర్వాత నిన్ను కొట్టేస్తారు.
ఎవరున్నా పడితే నువ్వే చూసుకోవాలి, నాకు సంబంధం లేదు.
టైం ఎంత అయింది? 6 అయింది కాబట్టి పర్లేదులే.
6
ఇంకో గంట అయ్యాక కొడితే మళ్ళీ కొడతారు.
గంట అయ్యాకైతే సాయా నేను పంపాలి.
షాప్ అయితే దొరికింది, కానీ ఇదా కాదా అనేది అయితే ఇంకా తెలీదు.
ఎవడమ్మా
ఇప్పుడు మా వాడు డ్యూటీ ఎక్కుతాడు.
ఇక్కడ పార్వతి గారు ఉండరు. శివయ్య
మా రవి వెళ్ళాడు, ఇంతకీ అదో కాదో అనేది ఐడియా లేదు. అడుగుతున్నాడు వాళ్ళే ఇచ్చారా లేదా. వాళ్ళు కాకుండా మాది అని తీసేసుకుంటే ఏంటి పరిస్థితి?
నెంబర్ ఉంది కదా, కాల్ చేస్తా వెళ్ళి ఫోన్ ఎత్తట్లేదు ఏంటని చెప్పేసి.
కాదంట. ఓకే ఓకే నడిచి అదేనంట అదేనంట.
ఓకే, సక్సెస్ఫుల్ ఇదే. కాకపోతే పాపం చాలా రష్ ఉంది షాప్ దగ్గర. ఈ టైంలో వెళ్తే ఏమనుకుంటారు ఏంటని. పార్వతి గారు ఎవరండి? పల్లెటూరు పచ్చళ్ళ నుంచి ఏమైనా ఆర్డర్ చేశారండి? ఏంటి రియాక్షన్ లేదేంటి?
గుర్తుపట్టలేదు
వచ్చారండి.
ఇంతకీ వాళ్ళ మమ్మీ రిసీవ్ చేసుకున్నారు.
రండి, చెప్పకండి.
చెప్పకండి నేను వచ్చానని చెప్పకండి, తీసుకురండి మామూలుగా. ఇక్కడ ఉంటాం మేము, కారులో ఉంటాం. అయితే వాళ్ళ అమ్మాయి ఆర్డర్ చేశారంటే ఆవిడకి ఏ రియాక్షన్ లేదు. నాకేమో ఏంటి గుర్తుపట్టకుండా ఎలా ఆర్డర్ చేశారని నేను ఆలోచిస్తున్నాను. అయితే వాళ్ళ డాడీ వెళ్తున్నారు తీసుకురావడానికి, ఒకసారి వచ్చిన తర్వాత వెళ్ళి కలుద్దాం. ఎవరు ఆర్డర్ పెట్టారు ఇది? నువ్వే పెట్టావా?
తెలుసా ఎవరు?
తను ఎవరో
ఎవరు ఎక్స్పెక్ట్ చేసే వస్తానని
ఆయుష్ పడుకో స్లోగా మాట్లాడు.
చెప్పారు? మీ డాడీ చెప్పలేదా?
నేను చెప్పలేదండి. అందుకే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అవునా? ఎంత ఇబ్బంది పెట్టారు తెలుసా మీ డాడీ మీ మమ్మీ?
ఫోన్ ఎత్తలే.
ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మీరు ఫోన్ ఎత్తట్లేదండి బాబు. దగ్గర దగ్గరగా ఒక 20 సార్లు చేసాం, 20 సార్లు 10 సార్లు పైనే చేసాం.
10 సార్లు పైన
వాట్సాప్ మీద మెసేజ్లు పెట్టాం.
ఆహా! అయితే ఓకే అండి. ఓ ఆ నంబర్ తన ఇంట్లో ఉంటది.
ఇంట్లో ఉంటుందా అది?
వాట్సాప్లో మెసేజ్ చేస్తే
ఏంటి ఈ పాట? ఏ పాట అది?
ఆ! ఆ! మౌనంగానే
మౌనంగానే ఎదగమని. నువ్వు పెట్టావా సాంగు?
అంటే స్కూల్ నుంచి వచ్చే వరకు ఆ నంబరే చేస్తారండి.
ఆహా, ఏ
అయితే ఆ నంబర్
లేదు, ఇక్కడ వాట్సాప్ నా పేరు కనపడుతుంది, యువపూర్ణ ఆన్లైన్లో పేరు తీసుకుని వచ్చాం.
క్లాస్ చదువుతున్నావు? 10th క్లాసా? హ్యాపీయా? ఏం ఆర్డర్ పెట్టావు? గోంగూర రొయ్యలా? సరే, తిని ఎలా ఉందో కామెంట్ పెట్టు, లేదంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చెయ్యి, సరేనా? అమ్మయ్య, మొత్తానికి ఆర్డర్ అయితే ఇచ్చేసాం.
ఓకే.
ఎక్కడ వెళ్ళిపోతామో ఆర్డర్ ఇవ్వకుండా అని భయం వేస్తుంది అండి. 6 అయిపోయింది, నెక్స్ట్ పిఠాపురం వెళ్ళి ఇవ్వాలి, లేట్ అయిపోతుంది ఓ పక్క నుంచి.
ఓకే. కాదండి, మీరు ఎలాగైనా కదా పెట్టారు కానీ నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకు చిన్న నేను ఫాలో చేస్తుంటాను.
నేను ఆవిడ చూశారు, ఏ రియాక్షను లేదు. అదేంటి నేను గుర్తుపట్టకుండా ఆర్డర్ చేయడం అసలు ఇంపాసిబుల్ కదా, ఆవిడ రియాక్షన్ లేదని నేను టెన్షన్ పడ్డాను.
అయ్య బాబోయ్! మొత్తం మేము ఫాలో అవుతాను నేను, అందుకే డౌట్ వచ్చింది. నవ్వే ఫాలో అవుతాను కంపల్సరీ మీది. చెప్తుంటారు తను ఏదైనా ఊరు వెళ్ళాం అనుకోండి, మీ అన్ని చెప్తూ పలానా చోట ఉంటుంది వెళ్ళి డాడీ. అందుకే ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేము.
పర్లేదండి, అంటే ఇస్తున్నాను అలా సబ్స్క్రైబర్లు కొంతమందికి, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని. సరే, హ్యాపీ కదా నువ్వు హ్యాపీ అయితే నేను హ్యాపీ. సరే, తిరిగి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టు టేస్ట్లు. మా కాకినాడలో సక్సెస్ఫుల్గా ఇచ్చేసాము, ఎక్కడ ఇవ్వకుండా వెళ్ళిపోతామని భయమేసింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే
Seize the ship.
A Pithapuram.
Power star Pawan Kalyan ఎమ్మెల్యేగా నెగ్గిన ఊరు
అది పిఠాపురం వెళ్ళబోతున్నాం. చూద్దాం వాళ్ళైనా ఫోన్ లిఫ్ట్ చేస్తారో చేయరా అనే టైంకి. ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. పదండి, ఏమాత్రం లేట్ చేయకుండా ముందు అక్కడికి వెళ్ళిపోదాం.
లిఫ్ట్ చేసిన చేయకపోయినా మనం అడ్రస్ పట్టుకుంటాం.
పట్టుకుంటాం, ఇచ్చే వెళ్తాం, ఇవ్వకుండా వెళ్ళేదే లేదు.
అది ఇప్పుడు పట్టుకున్నట్టు. నెక్స్ట్ నుంచి మా రవి ఉన్నాడు కాబట్టి ఇది అయింది. కానీ thanks Ravi, thank you so much, thank you.
అలాగే
ఈరోజు నైట్ ఎక్కడ స్టే చేస్తాం అక్కడ నీకు సెపరేట్ ఓ బెడ్ తీసుకుంటాం.
అలాగే అలాగే కదా, అలాగే కదా చెప్పమను.
అలాగే చెప్పండి. Thanks bye, thanks bye.
కాకినాడ కిరణ్ గారిని కలిసాము. ఈయన ఆర్డర్ పెట్టారు, ఆయన ఆర్డర్ కూడా ఆయనకి ఇచ్చేద్దామని చెప్పి తీసుకొచ్చాం. కిరణ్ గారు thanks అండి ఆర్డర్ పెట్టినందుకు. ఇది రెండో ఆర్డర్ కదా మీకు?
నాకు పల్లెటూరు పచ్చళ్ళు CEO వచ్చి పచ్చడి డెలివరీ ఇవ్వడం అంటే ఇది చరిత్రలోనే జరగలేదు, జరగదు కూడా.
అయ్య బాబాయ్,
ఇంకా
అయ్య బాబాయ్, ఎప్పుడే ఇచ్చారండి కొంతమందికి.
చాలా హ్యాపీగా ఉంది అసలు.
ఏంటండి ఇంత అందంగా కనపడుతున్నారు?
అంటే అంతే, యాక్చువల్ సింహాలు స్నానం చేయు.
స్నానం చేశారు ఈరోజు. ఇదిగోండి సార్ మీ ఆర్డరు. Thanks for ordering అండి. ఇదే పిఠాపురం ముఖద్వారం, లోపలికి వెళ్తున్నాం.
పిఠాపురం అటగానే వచ్చేయండి పాట.
పవన్ కళ్యాణ్ సాంగ్
Pithapuram Pithapuram effect
ఎత్తారేంటి ఈ ఫోన్స్? ఈ కుర్రోడు కూడా
ఎత్తుతాడు మా అబ్బాయి కదా.
మా వాడు అప్పుడే డెలివరీ బాయ్ డ్యూటీ ఎక్కేసాడు.
మాయా
లిఫ్ట్ చేయట్లేదు మా ఫోను.
వెతుక్కోవడమే మళ్ళీ.
ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం, మారమ్మ టెంపుల్ దగ్గరికి, temple street.
Maramma temple street. Hello Suresh గారండి, అదే మీకు పార్సల్ ఒకటి వచ్చిందండి, ఏదో పల్లెటూరు పచ్చళ్ళు అంట. నేను కరెక్ట్గా ఇప్పుడు పిఠాపురం.
సురేష్ గారి కోసం దగ్గర దగ్గరగా ఒక అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాం. ఆయన వస్తే ఆయనకి పార్సల్ ఇద్దామని చెప్పేసి. ఆయన కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యారంట, 10 నిమిషాల్లో వచ్చేస్తున్నారు. ఇప్పుడే ఏదో ఊరి పేరు చెప్పారు, వెయిటింగ్. పాపం మా డెలివరీ బాయ్ వెళ్తున్నాడు, సంకలు ఏదో పిల్లోని పట్టుకున్నట్టే ఉంది అది. అదిగో అక్కడ ఆగారు చూసావా, ఆయనే ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ చేస్తున్నారు, ఆయన ఫోన్ చేస్తున్నాడు, మా డెలివరీ బాయ్కి ఫోన్ చేస్తున్నారు. వెళ్దాం. Thanks అండి సురేష్ గారు ఆర్డర్ ఇచ్చినందుకు.
Thanks అన్న.
ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
చెప్పాను కదా కొంతమందికి ఆర్డర్ ఇస్తానని చెప్పి వీడియోలో, అందులో పిఠాపురం లిస్ట్ తీస్తే మీది వచ్చిందనమాట.
Okay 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 okay
ఇదేమో నా తరపు నుంచి అండి పూతరేకులు, Atreyapuram special పూతరేకులు.
okay thank you. నేను కాకినాడ నుంచి వస్తున్నాను.
అదే అందుకనే నేను మా వాడితో ఫోన్ చేయించి వెయిట్ చేద్దాం పర్లేదు ఆయనకి చేతికి ఇచ్చే వెళ్దామని చెప్పేసి ఆగామన్నమాట. ఓకే కదా, మీకు వీడియోలోకి వచ్చిన ప్రాబ్లమే లేదు కదా. Thanks అండి ఆర్డర్ చేసినందుకు. ఏమేమి ఆర్డర్ చేశారు?
ఇదిగే పచ్చడి, బోన్లెస్ ఆవకాయ, ప్రాన్స్.
ఉసిరికాయ పచ్చడి, ప్రాన్స్. తిన్న తర్వాత రేపు పొద్దున్న వీడియోలో కామెంట్ చేయండి, బాగుంటే బాగుందని చేయండి, బాగోపోతే బాగాలేదని చేయండి, అంతే. ఎలా ఉంటే అలాగా. బయలుదేరుతామండి అయితే.
ఓకే బ్రదర్, ఎక్కడ వరకు వస్తాను?
ఓకే బాయ్ రా.
చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తాను అనుకున్నాను కానీ ఇంత దూరం వస్తాను అనుకోలేదు.
డిన్నర్ చేద్దామని the hidden టార్క్లో ఆగాం. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి మాయా. కేఫ్ అన్నారు కానీ కేఫ్ రేట్లు ఏం లేవు, పర్వాలా చాలా బెటరే. Bowls, South Indian rice bowls అంటే 139, 149, 199. ఎక్కడ మాయా అడ్రస్ ఏంటిది?
ఏవిఎఫ్ఆర్ రోడ్లో హిడెన్ డార్క్ అని.
ఏవి అప్పారావు రోడ్లో hidden torque.
Hidden dark.
Hidden torque తిని చెప్తాం టేస్ట్ ఎలా ఉంటుందో తిందాం. షింపు తెంపురా అంటే ఏం తెంపాలో కానీ టేస్ట్ చాలా బాగుంది మా ఇది.
అదిరిపోయింది. నెక్స్ట్ చికెన్ సాంబార్ రైస్ అంటున్నాయా? చికెన్ ముక్కలే,
నెయ్యి గట్టిగా వేసినట్టున్నారు.
చికెన్ ముక్కలే, ఇదిగో
కేమా.
కేమో మాయా.
ఇదిగో ఇదిగో చికెన్ కేమా ముక్కలు అంట. నెయ్యి కూడా గట్టిగా వేసారు, పైన జీడిపప్పులు వేసారు. టేస్ట్ చూద్దాం.
కాల్ చేసుకున్నాడు మాయా.
కాలిపోయింది మాయా. అమ్మో ఏంటి స్పైసీగా ఉంది ఏంటి ఇది? బా బాగుంది, హెల్దీ. మా ఇంటికి రీచ్ అయిపోయాం. చాలా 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 టైర్డ్ అయిపోయాం ఒక్క రోజులో ఇన్ని ఊర్లు తిరిగేసరికి. రేపటి వ్లాగ్లో వచ్చేసరికి రాజమండ్రి తణుకు చూడబోతున్నారు. రేపటి వ్లాగ్లో కూడా కొన్ని డెలివరీలు ఇవ్వాల్సింది ఉంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.